భారతీయ జనతా యువ మోర్చా నర్సాపూర్ ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర యువ మోర్చా నాయకులు అరవింద్ బల్దాస్ మాట్లాడుతూ, మెదక్ పార్లమెంట్ ఎన్నికల్లో పార్టీ కోసం రాత్రి పగలు తేడా లేకుండా రఘునందన్ రావు గెలుపు కృషి చేసిన ప్రతి నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ముందుగా భారతీయ జనతా పార్టీ మెదక్ పార్లమెంట్ నుండి గెలుపొందిన రఘునందన్ రావు గారికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరియు వారికి ఓటేసిన మెదక్ పార్లమెంట్ ఓటర్ మహాశయులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పార్టీ కోసం కష్టపడి రఘునందన్ రావు గారి గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు, నాయకులకు, రఘునందన్ రావు గారి అభిమానులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా భారతీయ జనతా యువ మోర్చా నాయకులందరూ నేను ఫోన్ చేసిన వెంటనే ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి రెడీ అయిపోయి, ఉదయం 5ంటికి కానీ 6ంటికి కానీ రెడీ అయిపోయి నా వెంబట వచ్చిన భారతీయ జనతా యువ మోర్చా నర్సాపూర్ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన నాయకులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మనం కష్టపడ్డ విధంగా ఇలాగే మునుముందు లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా కష్టపడి మన పార్టీని ఇంకా బలోపేతం చేసుకుంటూ, మరి ఈ యొక్క పార్టీని రాష్ట్ర స్థాయిలో, గ్రామ స్థాయిలో మనం బలోపేతం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఎల్లవేళలా ఇలాగే కష్టపడదామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఏ పార్టీ కార్యక్రమం నిర్వహించినా, ఇంకా ఏ కార్యక్రమాలు జరిగినా కూడా మీరందరూ ఇలాగే ఇంతే ఉత్సాహంతో, దీనికన్నా రెట్టింపు ఉత్సాహంతో మీరు మున్ముందు ఉంటారని, మీకు అన్ని వేళలా నేను మీకు తోడు ఉంటానని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.